రిజిస్టర్ మ్యారేజ్ వరకు అయిపోయింది. తర్వాత అంటే ఇంత డెప్త్ కాకుండా మీరు కొంచెం షార్ట్ కట్ షార్ట్ కట్ లో చెప్పినా పర్లేదు, మీకు ఒకవేళ గుర్తు రాకపోయినా. తర్వాత మళ్ళీ ఎప్పుడు మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వచ్చారు కర్నూలుకి?
తనకి ఒక మాట చెప్పాను, ఇప్పుడు నువ్వు నా నాతో వచ్చా నాతో ఉన్నావు అనుకో, అంటే సరే సంథింగ్ నువ్వు హోమ్ లో పెట్టినా కూడా నాతో వస్తే నేను తీసుకుని వెళ్తాను, లేదు నాతో రాకుండా మీ ఇంటికి వెళ్ళినావు అనుకో ఇంకా నీకు నాకు సంబంధం ఉండదు
ఆ, అని నువ్వు అన్నవా? ఏంది ప్రతిసారి బెదిరించడం ఏంది?
బెదిరించడం కాదు, అంటే ఇప్పుడు నా కోసం వచ్చిన వచ్చిన అమ్మాయి హోమ్ లో పెట్టినప్పుడు నా కోసం నేను వచ్చిన వరకు వెయిట్ చేయాలి కదా. నేను వెళ్ళకపోతే నా తప్పు నాది.
ఓకే,
ఒకవేళ నేను నేను వస్తాను చెప్పిన అంటే అప్పటికి ఏమన్నారంటే అమ్మాయిని వదిలేసుకో మస్తు చెప్పారు. మా అమ్మ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు బెదిరించినారు మా అమ్మ వాళ్ళని, చంపేస్తాము మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, నాకు చెల్లి వాళ్ళు ఉన్నారు, మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా మీ ఊరికి చంపేస్తాము అది మస్తు చెప్పారు, బెదిరించినారు. మా అమ్మ వాళ్ళు ఇంకా భయపడి వదిలేసుకో అమ్మాయిని, వాళ్ళు చంపేస్తారు అది అని మస్తు అన్నారు. అంటే నేను ఒకటే మాట చెప్పిన, నేను ఇప్పుడు పెళ్లి చేసుకున్నా, నేను వేస్ట్ లాగా ఇప్పుడు ఆమెను వదిలేసుకున్నాను. వాళ్ళ మా అమ్మ వాళ్ళు అన్నారు నీకు ఫ్యామిలీ కావాలా ఆమె వాళ్ళ అని. నాకు ఫ్యామిలీ కావాలా అమ్మాయి కావాలా, ఒకటే తగ్గుతుంది అనుకుంటే నేను ఉండను, పక్కన హైవే ఉంది రోడ్డు పక్కన, నేను హైవే మీదకి వెళ్ళిపోతా అవసరం లేదని చెప్పిన. వదిలేసి వెళ్ళిపోతా అన్నారు. సరే వెళ్ళిపోండి, ఎట్లనో మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు thirty five thirty five members దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు ఇట్లా తర్వాత చంపేశారు, మీరు వెళ్ళిపోండి నేను ఇంక ఇక్కడే ఉంటాను అని చెప్పేసిన. లేదు ఇంకా ఉన్నారు. ఇంకా ఆమె ఆమెకు చెప్పిన ఇంటికి వెళ్ళిపో నా మాటను, ఇప్పుడు హోమ్కి వెళ్తే హోమ్లో వన్ మంత్ వరకు పెడతారు, టూ మంత్స్ పెడతారో తెలియదు, ఇంకా అక్కడ ఫుడ్ గిడ్డు అంత ఇంకా బాగుంటుందో లేదో తెలియదు, మళ్ళీ నీకు ఏమైనా అంటారో లేదో తెలియదు కదా, ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళి మళ్ళీ నా దగ్గర రా అని చెప్పిన. అంటే నువ్వు వదిలేసి అంటే వదిలేసి వెళ్ళిపో, నేను ఇంటికి నేను మాత్రం ఇంటికి మాత్రం పోను, మొహం మీద పో అన్నది. చూ నేను ఇంత అంత ముప్పై మంది పైన వస్తే అందరిని ఎదిరించింది, ముప్పై మందిని ఎదిరించింది. వాళ్ళమ్మ తాళి తెంపేసింది, తాళి తెంపేస్తే మళ్ళీ తాళికి ముళ్ళు వేసుకుని గొంతులు వేసుకుంది ఆమె. నేను ఇంతమంది వస్తే అందరిని ఎదిరించి ఇంత చేసిన నేను, నువ్వు నన్ను వదిలేసి ఇంటికి పోను ఎట్లా చెప్తున్నావు, నీకు వదిలేయాలనిపిస్తుంది వెళ్ళిపో, నేను ఈయనే వస్తుంది వచ్చినా బతికినా ఇంటికైతే పోను అన్నది. సరే ఇంకా ఇంత చేసింది కదా, ఇంకా నేను కూడా మా అమ్మ వాళ్ళు చెప్పినారని చెప్పిన, సరే నేను వస్తా, నేను వచ్చి నేను తీసుకొని పోతా, నువ్వు జాగ్రత్తగా ఉండు, తిను మంచిగా ఉండు అని చెప్పిన. ఇంకా అని చెప్పేసి హోమ్కి పంపించినారు. నాకు కొంచెం బాగా ఉన్నా అక్కడ అక్కడ పోలీస్ స్టేషన్లో తోడు కొంచెం క్లీన్ చేయించుకోరు, చెత్త ఉంటుంది కదా ఆ చెత్త అవన్నీ ఎత్తిపించారు. ఇన్స్టాలో ఫేమ్ అయ్యి ఉండి పదివేల ఫాలోవర్స్ ఉండి లాస్ట్లో నాకు మంచి మంచి అమ్మాయిలు నాకు నాతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నిన్ను ఈమె కోసం వచ్చి తన్నులు తిని మా అమ్మ వాళ్ళని తిట్టిపించి చాలా బాగా ఉన్నా. మా అమ్మ వాళ్ళని గలీజ్గా తిట్టారు స్టేషన్లో, వాళ్ళు ఉంటారు ఎస్ఐ వాళ్ళందరూ గలీజ్ గలీజ్ తిట్టారు. అప్పుడు తల దించుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నేను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న వల్లనే కదా మా అమ్మ తిట్లు తినాల్సి వచ్చింది స్టేషన్కి వచ్చి. మా ఊరు కాదు, మా స్టేట్ కాదు, తెలంగాణకు వచ్చి నేను మా అమ్మని తిట్టిపించిన.
మస్తు బాధ ఉన్నా. అదే మా అమ్మకి నేను చెప్పలేదు. మా అమ్మ కూడా అంటే ఏమనుకుంటుంది అంటే వీడికి అంత అంత చేస్తే కూడా వాడికి వాల్యూ లేదు కదా అని అనుకుంటుంది. ఆమెకు తెలియదు లోపల నా లోపల ఏమున్నది, అవి నేను చెప్పను కూడా బయటికి.
ఓకే, సో అక్కడ పోలీస్ స్టేషన్ లో అయిపోయింది, ఇంటికి వచ్చేసినారా మీరు? ఇంకా ఎక్కడ కర్నూలుకి వచ్చేసిరా?
నేను వచ్చేలోపు
అమ్మాయిని తీసుకొని వచ్చినావా?
ఆమె తీసుకుని రాలేదు, ఆమె హోమ్ లో పెట్టారు కదా.
అమ్మాయి అటు వెళ్ళిపోయిందా? ఓకే,
ఆమె నుంచి హోమ్ దగ్గర తీసుకెళ్ళారు. వన్ మంత్ వరకు హోమ్ లో పెడతా ఉన్నారు. కానీ నేను ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎటువంటి సపోర్ట్ లేదు.
ఓకే,
ఏమైందంటే నాకు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఏమన్నారంటే అమ్మ అంతా అమ్మాయి వస్తుంది, వస్తే అంతవరకు వెయిట్ చెయ్యి, లేకపోతే వద్దు మనం రిస్క్ చేయొద్దు, మన ఇప్పుడు వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా అటు సైడు, మాకు సపోర్ట్ లేదు అని చెప్పేసి వద్దు అని పట్టించుకోలేదు. ఎవ్వరు పట్టించుకోలేదు. నా దగ్గర డబ్బులు లేవు. ఇంకా ఇంకా నేను నేను ఏం చేయలేకపోతున్నా కదా, పెళ్లి చేసుకొని ఆమెను అక్కడ వదిలేసుకొని ఆమెను అక్కడ వదిలేసి ఇక్కడ ఏం చేయలేకుండా కూర్చున్నా నేను, ఎందుకు బతుకున్నానా అనిపించింది.
ఓకే,
బ్రష్లు తీసుకంటే ఒకటే కలర్ బ్రష్లు, గ్రీన్ కలర్ రెండు, ఇద్దరం కలిసి కూర్చొని రుద్దుతుండేవి. ఆమె నా మీద కూర్చుంటుంది ఇట్లా, ఇద్దరం కలిసి రుద్దుతుండేవి.
బ్రష్ చేసుకునేటప్పుడు తొడ మీద కూర్చునేదా? ఓకే,
ఇద్దరం కలిసి బ్రష్ చేస్తుండేవి. ఎప్పుడు ఇప్పటికి కూడా ఇద్దరం కలిసి బ్రష్ చేస్తాం మార్నింగ్, ఒక్కటి ఒకరిని చేయము, ఇద్దరం కలిసి చేస్తాం.
ఓకే,
అట్లా చేస్తుండేవి. అప్పుడు బాత్రూమ్ లోకి వెళ్ళి మొహం కడుకున్నా అంటే బ్రష్లు చూస్తే ఏడుపు వస్తుంది. ఇంకా రెండు బ్రష్లు, ఒక్క బ్రష్ యూజ్ అవుతలేదు, ఎందుకు ఒక బ్రష్ యూజ్ అవుతుందని ఏడుపు వస్తుంది. నేను బ్రష్ కూడా వాడలే, ఇంకా పక్కకు పడేసిన.
అయ్యో, నీకు నిజంగా ప్రేమ ఉందా ఆమె మీద అప్పుడు?
చాలా ఉంది,
చాలా ఉంది. ఓకే, మళ్ళీ ఎప్పుడు వచ్చింది? వన్ మంత్ తర్వాత వచ్చిందా నీ దగ్గర? ఆమెనే వచ్చిందా?
ఆమె రాలేదు, నేను వెళ్ళినా. అట్లా వదిలేసుకోవద్దు కదా. ఇంట్లో ఇంకా ఆమె డ్రెస్సులు అవన్నీ ఉంటాయి, పక్కన ఉంటాయి. రోజు ఇంకా ఏడుస్తుంది, పట్టుకొని అవన్నీ పట్టుకొని ఏడుస్తుంది, ఘోరంగా ఏడుస్తుంది, ఇంట్లో తెలియకుండా ఏడుస్తుంది.
ఇది రఘువరన్ బీటెక్ లో వాళ్ళ అమ్మ బట్టలు పట్టుకొని ఏడుస్తాడు అట్లనా?
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి నాకు మా అమ్మ తర్వాత ఒక అమ్మ, రెండో రెండో అమ్మలా ఉంది, అంత మంచిగా చూసుకుంటాను నన్ను. ఇంకా అట్లా ఏడుస్తుంది. తర్వాత ఇంకా నేను చెప్పేసిన, నేను సోషల్ మీడియా నాకు ఉంది కదా సపోర్టు, సరే నాకు ఎవరు సపోర్ట్ లేకపోతే సోషల్ మీడియాలో పెడదామని చెప్పేసి, మీరు చూసుంటారేమో ఒక వీడియో పెట్టినా.
ఏమని?
ఇట్లా మా లవ్ స్టోరీ జరిగింది కదా, మ్యారేజ్ అయింది, ఇట్లా ఫోటో పెట్టి పెట్టిన, ఇట్లా వాళ్ళు తీసుకెళ్ళారు, హోమ్ లో పెట్టించారు, నాకు ఎవరు సపోర్ట్ లేరు, సో మీరే సపోర్ట్ చేయాలని చెప్పేసి పెట్టిన. అప్పుడు నాకు బ్యాడ్ నేమ్ వచ్చింది. అంత మంచి నేమ్ వచ్చింది టెన్ కే ఫాలోవర్స్ వరకు. ఆ పోస్ట్ ఎప్పుడైతే పెట్టినానో నా ఫాలోవర్స్ నన్ను బావా అని పిలిచే అమ్మాయిలు కొంతమంది డబ్బులు లేనప్పుడు ఎందుకు ప్రేమించిన, ఎందుకు పెళ్లి చేసుకుని శాత కానప్పుడు ఆమె ఏమని పెట్టిందంటే నాకు మెసేజ్లో, బావా ప్లీజ్ బావా నాకు కాల్ చేయండి, నా లవ్ యాక్సెప్ట్ చేయండి, నా లవ్ ఒప్పుకోండి అని నాకు మెసేజ్ చేసింది. ఆమె నాకు తర్వాత డబ్బులు లేనప్పుడు ఎందుకు ప్రేమించినావు, ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పి కామెంట్ పెట్టింది బాగా.
ఓకే, సో సోషల్ మీడియాలో వీడియో పెట్టిన తర్వాత ఏం జరిగింది?
తర్వాత బ్యాడ్ నేమ్ వచ్చింది. దానివల్ల దానివల్ల కొంతమంది కాల్ చేశారు, ఇట్లా లాయర్స్ కాల్ చేశారు, పొలిటీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కాల్ చేసి హెల్ప్ చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఎవరు మనీ ఇవ్వలేదు, ఎవరు రాలేదు, జస్ట్ హెల్ప్ చేస్తామని చెప్పి అడ్వాన్స్ ఇస్తారు అంతే.
ఓకే.
ఫోన్ చేసి ఒక ఆమె ఎవరో విజయవాడ అంట, నేను వస్తాను స్టేషన్ దగ్గరికి వస్తాను, మా వాళ్ళు లాయర్ ఉన్నారు, పోలీసు ఉన్నారు అని చెప్పని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నేను అంటే ఇంకా సపోర్ట్ ఇచ్చింది మంచిగా, ఇంకా నేను హ్యాపీ ఫీల్ అయిపోయినా వెళ్ళిపోవచ్చు అనుకోని హ్యాండ్ ఇచ్చిన తర్వాత కోపం వచ్చింది, బాధేసింది.
సపోర్ట్ ఇచ్చింది. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇంకా కాదని చెప్పేసి ఇంకా నేను ఇంకా బీపులు వేసేసి హైదరాబాద్ బయలుదేరిపోయినా.
హ్మ్.
హైదరాబాద్లో వీళ్ళు ఉంటారు చింటూ మాటలు ఎవరెవరు సంథింగ్ ఉంటారు, వాళ్ళు స్టేషన్ దగ్గరకు వెళ్దామని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పేసి నేను ఇంక తెగిచేసి హైదరాబాద్కి వచ్చేసిన.
హ్మ్.
ఏదన్నా పని వస్తే వస్తా, బతుకుతా బతుకుతా, ఇప్పుడు ఆమెను అంత దూరం వదిలేసి నేను ఎట్లనో మనిషి అయితే ఉండలేకుండా ఇంట్లో, ఇంకా ఏదన్నా అని చెప్పేసి వచ్చేసిన.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా అప్పుడు మా అమ్మ ఫోన్ చేసి ఇంకా ఘోరంగా ఏడ్చింది, నీకు ఏదన్నా అయితే మేము తట్టుకోలేము, ఇంకా మస్తు ఏడ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత సరే వెళ్దాం స్టేషన్ దగ్గరికి అని చెప్పింది.
హ్మ్.
సరే నువ్వు వెళ్దామంటే నేను ఇంటికి వస్తా, లేకపోతే నా సావేదో నేను వస్తా, ఎందుకంటే నేనే మ్యారేజ్ చేసుకున్నా, నేనే తప్పు చేసిన, సావేదో బతికేదో నేనే చూసుకుంటా, మీ సంబంధం మసం ఉండరు అని చెప్పేసిన.
హ్మ్.
ఇంకా లేదు ఇంకా వెళ్దామని చెప్పింది. ఇంటికి వచ్చేసిన. మంచిది మా అమ్మ పాపం, కానీ ఇంకా ఫస్ట్ రిస్క్ చేయలేదు, కొంచెం భయం.
ఓకే.
ఇంకా అప్పు చేసినాం, మూడు లక్షల దాకా అయింది.
హ్మ్. ఎందుకు అప్పు?
కొంచెం ఉంటాయి కదా అంటే
ఓకే. ఇంతకు అసలు అమ్మాయి వచ్చిందా రాలేదా? ఇదంతా చెప్తున్నా కానీ అమ్మాయి ఎప్పుడు వచ్చింది?
వచ్చింది ఆమె.
ఎప్పుడు ఎప్పుడు వచ్చింది? వన్ మంత్ తర్వాత వచ్చిందా?
ట్వంటీ త్రీ డేస్ అయింది అప్పటికి.
ఓకే. ఆ!
అప్పటికి ఇంకా టూ త్రీ లాక్స్ దాకా అప్పు చేసినాం.
ఆ! ఆ!
వెళ్ళాం, వెళ్ళేసి హైదరాబాద్కి వెళ్తే ఆడెవరో ఎమ్మెల్యే చనిపోయినాడంట.
ఆ! ఆ!
ఆ ఎమ్మెల్యే చనిపోయినందుకు ఆ రోజు నేను అమ్మాయిని తీసుకోలేకపోయినా, ఎస్ఐ లేడు.
ఓకే. ఆ!
సరే అని చెప్పేసి ఇంకా ఇంకా అది ఆపేసి మళ్ళీ ఒక ఒక వన్ వీక్ ఉన్నాక మళ్ళీ వెళ్ళేసి ఇంకా తీసుకొని వచ్చేసిన.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పింది వాళ్ళ అమ్మ మళ్ళీ స్టేషన్లో, మా అమ్మాయికి మందు పెట్టినాడు సార్ వాడు అని.
హ్మ్.
అంటే నాకు ఇంకా నవ్వు వచ్చేసింది.
హ్మ్.
నేను మా నేను చెప్దాం అనుకున్నా, అంటే నేను కాదు ముందు పెట్టింది, మీ అమ్మాయి నాకు ముందు పెట్టింది, అందుకే నేను ఇంత తిరుగుతాను మీ అమ్మాయి కోసం అని అన్నా అనుకున్నా, మనసులో అనుకున్నా.
హ్మ్.
అలా చెప్పేసినప్పుడు నీకేం ఆస్తి లేదు ఏం లేదు, నీకేం ఆస్తి నేను అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఎట్లా తాగుతావు అమ్మాయిని పోషిస్తావు అని అడిగినారు.
హ్మ్. అప్పుడు ఏం చెప్పావు?
నేను చెప్పిన, అమ్మాయిని నేను పోషించుకుంటా, అమ్మాయిని నేను కూర్చోబెట్టి తాక్కుంటా, అమ్మాయిని నేను పని కూడా పంపించను, నేను మంత్కి థర్టీకే సంపాదిస్తా, నేను ఆమెను చూసుకుంటా, ఆమెను పనికి కూడా పంపించను అని చెప్పిన.
హ్మ్. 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 హ్మ్.
చెప్పేసి హోమ్ దగ్గరికి వెళ్ళమన్నారు.
హ్మ్.
ఆ అమ్మాయి ఎవరితో వస్తుందో అడగండి, ఎవరితో వస్తుందంటే వాళ్ళు తీసుకుని వెళ్ళండి అని చెప్పినారు.
హ్మ్. ఓకే. ఆ!
ఆడికి వెళ్ళిన తర్వాత హోమ్ దగ్గరికి ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళారు, నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి అడిగితే రాను నేను, సచినా బతికినా మా మొగునితోనే ఉంటా అని చెప్పింది.
హ్మ్.
ఇంకా నేను వెళ్దామంటే నాతో ఇంక వచ్చేసింది.
ఓకే.
ఇంకా ఆన్సర్ తీసుకొని వచ్చేసిన.
హ్మ్.
తీసుకొని వచ్చిన ఇంకా మంచిగా ఉంది, ఇంకా హ్యాపీగా ఉన్నాం, మంచిగా హ్యాపీగా ఉన్నాం.
ఓకే. కానీ కాదంటే డైలాగ్స్ కొడతావా?
ఇప్పుడు
అవి నిజంగా డైలాగ్లా లేదంటే ఉత్తుత్తిగా వీడియో కోసం కొడతావా? నువ్వు నాకు దొరకడం అదృష్టం.
లేదు అవన్నీ అవన్నీ నిజమే, అవన్నీ నిజమే.
నిజమేనా? ఓకే. అంటే నువ్వు చెప్పినట్టు వింటదా? అంటే ఎట్లా, ఏ విధంగా?
ఏ చెప్పినా అంటే పాపం ఏ నేను ఏ కూర్చోంటే కూర్చుంటే లేస్తా, లే అంటే లేస్తుంది.
హ్మ్. ఇదేంది, ఎందుకట్లా?
అంటే ఆ, ఇప్పుడు నేనున్నా అనుకో, నాకు రెస్పెక్ట్ ఇస్తుంది కదా.
ఆ!
నాకు ఇచ్చే నాకు ఇచ్చే వాల్యూ నాకు ఇవ్వాలి, నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఓకే. ఉమ్,
నేను నేను తిట్టినా నువ్వు పడాలి, కొట్టినా పడాలి, కానీ నాకు మాత్రం నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, వాల్యూ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్. అంతే.
ఇస్తుంది పాపం.
ఓకే.
ఏం చెప్తే అది వింటది.
ఫోన్ ఉందా ఆమె దగ్గర?
లేదు.
ఇన్స్టాలో యాక్టివ్ గా ఉంటదా ఆమె?
లేదు లేదు.
ఆమె దగ్గర ఫోనే లేదా?
ఫోన్ లేదు. నేను ఒక వీడియో పెట్టా కదా, మా ఇంట్లో టీవీ లేదు, వాషింగ్ మిషన్ లేదు, ఫ్రిడ్జ్ లేదు, ఇంకో ఫోన్ కూడా లేదు, జస్ట్ ఒక ఫోన్ అని చెప్పాను కదా, చూడలేదా?
ఆ! ఓకే. మరి ఎలా అసలు ఎలా ఉంటారు అంటే ఇప్పుడున్న వాళ్ళు సోషల్ మీడియాలో రీల్స్ చూస్తుంటారు, యూట్యూబ్ చూస్తుంటారు, చాలా చూస్తుంటారు. మరి ఎలా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు నచ్చదు.
ఓకే.
నాకు నచ్చినప్పుడు నేను నచ్చదు అని చెప్పాను.
ఓకే.
ఇప్పుడు ఒక ఒక పర్సన్, ఇప్పుడు మనం ఇప్పుడు నేను అబ్బాయిని అనుకో, ఇంకొక అబ్బాయి ఎట్లుంటాడో నాకు తెలుసు, ఒక అబ్బాయి ఫీలింగ్స్ ఎట్లుంటాయి, ఒక అబ్బాయి మైండ్ సెట్ ఎట్లుంటే నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
కాబట్టి నేను అబ్బాయిలతో మాట్లాడకు, అబ్బాయిల వైపు చూడకు, నాకు నచ్చదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా నీకు ఇష్- నీకు ఇష్టంతో ఉంటా అంటే ఉండు, లేదు బలవంతంగా ఉంటున్నా కండిషన్స్ నాకు నచ్చలేదు అంటే వెళ్ళిపోవచ్చు.
ఉమ్, ఉమ్.